Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే కందివలస సంత ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది కందివలస విలేజ్లో. శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వెళ్ళే రూట్లో అయితే ఈ సంత జరుగుతుంది. పైడి భీమవరం ఫ్లైఓవర్ దాటాక వన్ కేఎం తర్వాత గడ్డ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ గడ్డలో జరుగుతుంది ఈ సంత డౌన్లో. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఐదవ ఈత అని చెప్పడం జరిగింది. రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఉదయం ఆరు సాయంత్రం ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఈనడానికి అయితే ఇంకా ట్వంటీ డేస్ అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, బలం తక్కువ మీద ఉంది. ఎప్పుడైనా ఆవులు కొనేటప్పుడు కంపల్సరీ చూసుకోండి ఫ్రెండ్స్. నాలుగు రొమ్ములు కూడా చూసుకోండి, పొదుగు వాపు వచ్చే అవకాశం ఉంటుంది. పళ్ళు కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఈతల ఆవులు కొనేటప్పుడు పళ్ళు శుభ్రంగా ఉన్నాయా, ఏమైనా కట్టాయా అనేవి చూసుకోండి కంపల్సరీ. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసారు కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇదైతే కందివలస ఫ్రెండ్స్, హైవే పక్కనైతే జ సంత అయితే జరుగుతుంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఇది కూడా ప్యూర్ జెర్సీ. వన్ మంత్ అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉంది. రేట్ అయితే థర్టీ టూ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా జెర్సీ, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత కాబట్టి ఖచ్చితంగా పాలు ఇస్తుందనే విషయం అయితే మనం చెప్పలేము. ఆవు అయితే బాగుంది, మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. గిరి చూడండి ఫ్రెండ్స్, జెర్సీ గిరి క్రాస్, ప్యూర్ గిరి కాదు, ప్యూర్ జెర్సీ కాదు. First lactation Jersey Gir cross forty five thousand చెప్తున్నారు. ఇంకైతే ఫిఫ్టీన్ డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇది మూడవ ఈత ఆవు అని చెప్పడం జరిగింది. రోజుకి పద్నాలుగు లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలు ఇవ్వడం జరిగింది అని చెప్తున్నారు. ఇది కూడా ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరేడు ఈతల ఆవు అయితే ఉంటుంది. రేట్ అయితే ఇరవై వేలు చెప్తున్నారు. చాలా పొట్టిగా ఉంది ఆవు. పాలైతే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతల్లో ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, యాభై వేలు కొన్నారని చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్, ప్యూర్ జెర్సీ. ఇంకైతే ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ మధ్యన అయితే పది నుంచి పదిహేను రోజుల మధ్య అయితే ఈయన అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఖచ్చితంగా చెప్పలేదు వాళ్ళు. యాభై వేలు కొన్నారని చెప్తున్నారు రైతు. పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య అయితే ఈయనదని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, డబ్బులు అయితే ఇస్తున్నారు రైతు కొనేదానికి. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్, ఇది రెండవ ఈత ఆవు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. ఇంతకుముందు ఈతలో అయితే ఐదే ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఇది కూడా నాలుగవ ఈత ఆవు, నాలుగు నాలుగు చొప్పున ఇంతకుముందు ఈతల్లో పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇదైతే సేల్ అయితే అయిపోయింది, అమ్మేశారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా షార్ట్గా అయితే ఉంది, పొట్టుగా ఉంది ఆవు. రేట్ అయితే ట్వంటీ టూ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ అది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, మూడో ఈత అని చెప్పడం జరిగింది. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. చాలా బలం తక్కువ మీద ఉంది ఆవు అయితే. ఇంకైతే వన్ వీక్లో అయితే ఈయన అవకాశాలు అయితే ఉన్నాయి. పాలు అయితే మూడు మూడు చొప్పున ఇంతకుముందు ఈతలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. జెర్సీ చాలా బలం తక్కువ మీద అయితే ఆవు అయితే ఉంది. ఫ్రెండ్స్, సాహివాల్ జెర్సీ చూడండి, ఇదైతే రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు రైతు. ఇంకైతే టెన్ డేస్లో అయితే ఈయన అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఖచ్చితంగా ఇన్ని పాలు అయితే ఇస్తుందని చెప్పలేము, మొదటి ఈత అని చెప్పడం జరిగింది. ఈ ఆవు అయితే చూడండి friends, Jersey first lactation rate అయితే ముప్పై రెండు వేలు చెప్తున్నారు మనకి. ఇంకా అయితే వన్ వీక్ లోపు అయితే పది రోజుల లోపే ఈయన అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ఆవు ప్యూర్ జెర్సీ ఆవు అయితే బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఇంకా పాలు ఎన్ని విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే సంతకైతే వచ్చాయి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ముప్పై వేలు చెప్తున్నారు. ఆడదోడతోనైతే ఉంది. ఉదయం రెండున్నర సాయంత్రం రెండున్నర చొప్పున రోజుకి ఫైవ్ లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఐదు నెలలు అయితే ఈయన అయితే అని చెప్తున్నారు. ఇది మొదటి ఏదావని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్యూర్ జెర్సీ ఇది.
ఆడదోడ ఫ్రెండ్స్, జెర్సీ ఆడదోడ. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మగదోడతో అయితే ఉంది. ఈయనైతే టెన్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఆవైతే చూడండి, హెచ్ఎఫ్ రంగులో ఉంది, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా టూ మంత్స్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో మూడు మూడు చొప్పున అయితే పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ రేట్ అయితే యాభై ఐదు వేలు చెప్తున్నారు. Jersey H F mixing, pure black ఆవు, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఇంకా వన్ మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ తాతయ్య తెచ్చారు ఆవు. దీని తల్లి అంట ఉదయం పూటకి ఏడు లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ గల తాలూకా ఆవుదోడు అని చెప్తున్నారు. ఇది పడ్డ ఇది ఇంకా అయితే ఒక ట్వంటీ డేస్ అయితే పైన అయితే వేయడానికి అయితే టైం ఉంటుందని చెప్పడం జరిగింది. దీని మదర్ మిల్క్ ఈల్డింగ్ అయితే మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిందని చెప్తున్నారు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ లాక్టేషన్. ఫ్రెండ్స్, ఇది ఈ వారం కందివలస సంత ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారం అయితే జరగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.